ఇంట్లో వాస్తు దోషాల్ని అద్దం తొలగిస్తుంది అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే అద్దాన్ని ఏ విధంగా పెడితే మీ ఇంట్లో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి, ఏ విధంగా పెడితే అశుభంగా మీకు నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, అసలు బెడ్రూమ్లో అద్దం పెట్టొచ్చా పెట్టకూడదా, వీటి గురించి తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ప్రతి ఒక్కరూ ఇంటిని నిర్మించుకునే సమయంలో ఖచ్చితంగా వాస్తు శాస్త్రాన్ని అనుసరిస్తారు. అయినప్పటికీ కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురైతే వాస్తు దోషం ఉందని మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో అద్దం పెట్టే విధానంలో కొన్ని వాస్తు నియమాలు పాటించాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. లేదంటే పొరపాట్లు అనేది అయ్యి మీకు చాలా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అద్దాన్ని తప్పుడు స్థానంలో ఉంచితే అది హాని జరిగే అవకాశమే కాకుండా మీకు అనేక విధంగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి. అద్దాన్ని ఎప్పుడూ కూడా ఉత్తర గోడలకు కానీ తూర్పు గోడలకు కానీ ఉంచితే చాలా మంచి జరుగుతుంది. తూర్పు గోడకు అద్దం ఉంచటం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే సూర్యుడు తూర్పు నుంచి ఉదయిస్తాడు కాబట్టి ఆ సూర్యకిరణాలు అద్దం మీద పడి ఆ శక్తివంతమైన అంతా కూడా మన ఇంటికి ఆవరణ చుట్టూ తిరుగుతుంది. దానివల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. అలాగే భోజనాల గదిలో అద్దం పెట్టుకుంటే ఆహారం, సంపద బాగా లభిస్తాయి. ఒకవేళ మీ ఇంటి వెనుక నేషనల్ హైవే కానీ రోడ్లు కానీ ఇలా ఏవైనా ఉంటే ఇంటి వెనుక అష్టభుజి అద్దాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోండి. దీనివల్ల వాస్తు దోషాలు అనేవి తొలగిపోతాయి. బెడ్రూమ్లో అద్దాలు అస్సలు పెట్టకూడదు. అసలు నిద్రించే గదిలో అద్దం పెట్టడం సరైన నిర్ణయం కాదు. వాయువ్య మూల కత్తిరించి ఉంటే 4 అడుగుల వెడల్పున్న అద్దాన్ని ఖచ్చితంగా పెట్టండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నిపుణులు చెప్పినవి కూడా పాటిస్తూ ఉండండి. అలాగే వీటితో పాటు కొన్ని నియమాలు కూడా పాటిస్తూ ఉంటే సరిపోతుంది. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.